Shalom, good morning. అంజూరపు చెట్టు గురించి నిన్నటి దినాన్ని చెప్పాను కదా. ఇది మొదటి కాపు మార్చి ఏప్రిల్లో కాస్తుంది, దీన్ని బ్రీబా అంటారు. రెండో కాపు సెప్టెంబర్ అక్టోబర్లో కాస్తుంది, దాన్ని టీనా అంటారు. ఈ రెండు కూడా కాస్తుంది, రెండు కాపులు ఉంటుంది ఈ చెట్టుకి. అయితే ఇక రాలిపోయే సీజన్లో ఉన్నాయి టైంలో, ఎందుకంటే మళ్ళీ ఇది మొగ్గ తొడిగి టీనా వస్తుంది దీనికి రెండో కాపు. అంజూరం, ఇది అంజూరమే అది అంజూరమే, కానీ ఇది మొదటి కాపు, అది రెండవ కాపు. ఇది ఇక రాలిపోయే టైంలో ఉంది. ఇది ఇది తెలిపెక్కిపోయింది కనుక దీన్ని మరి కాయలు కొయ్యాలని ఇవాళ కోసేస్తాను వీటిని. అందుకే వీటిని తీయటం అనేది జరిగింది. షాలోమ్. చూడండి, ఇది ఇది అంజూరపు చెట్టు, ఇది అంజూరపు ఫలాలు. Okay, thank you.